ఫ్రెండ్స్, ఎస్ఆర్ వ్లాగ్స్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు ఏంటంటే బాస్మతి, ఒక్క నిమిషం, కొత్తిమీర పచ్చిమిర్చి కచ్చపచ్చ చేసుకున్న పేస్ట్, కొత్తిమీర వెజిటేబుల్ రైస్, ఇదే మసాలా, కొత్తిమీర పచ్చిమిర్చి పేస్టు, ఇది టమాటా ఆనియన్ పేస్టు, పసుపు, ఒకే ఒక ఉల్లిగడ్డ, ఎందుకంటే అందులో ఒక ఉల్లిగడ్డ వేసి మనం టమాటా అన్నీ వేసి మిక్సీ పెట్టాం కాబట్టి. ధనియాల పొడి, బాస్మతి బియ్యం కడిగి నానబెట్టుకున్నాము, స్పైసెస్, జాజికాయ, కస్తూరి మేతి, బఠానీ, ఆలు, క్యారెట్, బీనీస్ స్టీమ్ చేసుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ అంటించి భోగిని పెట్టుకున్నాము. ఇందులో ఆయిలు, గీ రెండు మిక్స్ పెట్టుకున్నాం, వేసుకున్నాము. ఇప్పుడు దీని ఇప్పుడు నూనె కాగింది, స్పైసెస్ వేసేసాము. ఇప్పుడు మనం ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు మనం కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ వేసాము. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవి మంచిగా పచ్చివాసన పోగొట్టుకోవాలి, మంచిగా రావాలి, ఫ్లేవర్ వస్తుంది, ఏరమో మస్తు ఉంటుంది. ఇప్పుడు మనం ఆనియన్ టమాటా పేస్ట్ కూడా వేసాము, బాగా కలుపుకొని ఇప్పుడు మనం కస్తూరి మేతి వేసాము, సాల్ట్ వేసాము. ఇప్పుడు జాజికాయ పొడి ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా పీల్చేసి ఆయిల్ పైకి రావాలి. ఇప్పుడు మనం పసుపు కలర్ కోసం, టేస్ట్ కోసం ధనియాల పొడి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న వెజిటేబుల్ అన్నీ వేసేసి కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంచాలి.
అప్పడాలు వేయించిన నూనె.
ఇప్పుడు మనం బియ్యం వేసాము, బాస్మతివి నానబెట్టుకున్నవి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కలిపాము కదా, వాటర్ వేసుకోవాలి. నీళ్ళు పోసేసాము, కలిపెట్టుకున్నాము. మూత చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ కొత్తిమీర వెజిటేబుల్ రైస్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనా? మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.